తెల్ల పొట్లాలి ఫస్ట్ తెల్లవి.
నీ న్యాచురల్గా పెడతావు, న్యాచురల్గా పెడతాడు.
సంక్రాంతి సంబరాలు మున్సిపల్ ఆఫీస్లో.
చదువుపా.
ఇప్పుడు నువ్వు ఎట్లనే చెప్పు, పైకి పై ఎత్తనా ఎత్తనా.
ముందుగా మాట చెప్తాను. గత 5 సంవత్సరాల నుంచి దాదాపు మన తాడిపత్రి పట్టణానికి పట్టిన పీడ వదలాలని మేము కౌన్సిలర్లు, తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లము చైర్మన్ గారు చెప్పిన విధంగా ఈరోజు దిష్టి తీస్తున్నాము. ఇక్కడ నుంచి రాబోయే కాలం అంతా గతంలో మాదిరే మన తాడిపత్రి వైభవంగా ఉంటుందని ఆశిస్తూ
ఆడే.
ఏయ్! చూడండి ఎంత దిష్టి తగిలిందో.
కలర్ why, colour why, కలర్ వేయండి.
మన తాడిపత్రికి పట్టిన దిష్టి చూడండి.
ఏమా పోయి పోయి దించు.
ఏందమ్మా?
ఆ కలర్లే, ఎర్రది ఎర్రది.
ఉండు, చల్లదులే, ఒక్క నిమిషం.
అవినీతి కమిషనర్, అవినీతి కమిషనర్. మన కమిషనర్ ఆయన రోల్ కమిషనర్. ఇప్పుడు చల్లండి ఈ చైర్ ఫస్ట్.
మామా
అది
అక్క అక్క వాళ్ళంతా ఉన్నా.
దగ్గర పోండి.
మీరు చల్లండి అక్క. అంటే మూల మూలకు పోండి అట్లా.
రెడీ రెడీ.
ఆ మూలకు ఆ మూలకు నాలుగు మూలలు చల్లుకుంటూ రావాల.
ఆ సైడు ఇంకా అన్ని ప్రతి రూమ్లలో చల్లాలి.
ఇప్పటికీ దరిద్రం వదిలిపోయింది.
అక్క, అక్క, మీడియా వాళ్ళంతా ఉన్నాక మీరు చల్లండి అక్క. అంటే మూల మూలకు పోండి అట్లా.
రెడీ రెడీ.
ఇప్పటికీ దరిద్రం వదిలిపోయింది.
ఆ సైడు ఇంకా అన్ని ప్రతి రూమ్లలో చల్లాలి.
అందరికీ నమస్కారం. ఈ రోజుతో మన మున్సిపాలిటీకి పట్టిన దరిద్రం వదిలిపోయింది. ఎందుకంటే మన కమిషనర్ గారు ఎమ్మెల్యే గారు అనుసంధానాలు పనిచేస్తున్నాడే తప్ప తాడిపత్రి ప్రజలు బాగుండాలని వాళ్ళు బాగుపరచాలని కానీ పని చేయలేదు. కాబట్టి ఇప్పటికీ మన మున్సిపాలిటీ పట్టిన దరిద్రం వదిలిపోయింది. ఇక్కడి నుంచి వచ్చే కమిషనర్ అయినా మన ఎమ్మెల్యేకు కనుసంధానాలు పని చేయకోకుండా తాను తీసుకున్న జీతాన్ని పనిచేయాలని ఇప్పటి నుంచైనా బాగా తాడిపత్రి ప్రజలు బాగుపరచాలని మీ అందరికి తెలియజేసుకుంటున్నాను, సెలవు తీసుకుంటున్నాను.
ఈ పట్టిన శని విరగడైపోయింది. ఈ శని ఎవరంటే ఈ మున్సిపల్ కమిషనర్ ఉన్నారు. ఏమే దుగ్గుపల్లి పొగాకు మాదిరి నోట్లో ఉన్న ఒకటే, గూట్లో ఉన్న ఒకటే, అటువంటి వాడైనా ఈయన కనుసన్నలు అంటే ఆ షాడో ఒకటి చెప్పినారు మా సోదరులు. ఆ షాడో ఏం చెప్తే ఇక్కడ ఉచ్చబోయమంటే ఉచ్చబోస్తాడు, ఇక్కడ ఎగరమంటే ఎరగతాడు, అటువంటి వాడన్నమాట ఆయన. ఇటువంటి కమిషన్ వెళ్ళిపోయినందుకు అందరూ సంతోషిస్తూ మేము దేవుని ప్రార్థిస్తున్నాం, యా అల్లా इनको अच्छी तबीयत दे और म्युनिसिपालिटी को अच्छी निगाह में चलने की तौफीक दे। आमीन, आमीन, सुम्मा आमीन।
ప్రజలందరికీ ఈ రోజు శుభదినం. ఎందుకంటే మనకు పట్టిన శని విరగడయి మన మున్సిపాలిటీ ముందులాగా తయారవుతుందని ఈ రోజు నేను తాడిపత్రి పట్టణ ప్రజలందరికీ శుభదినంగా చెప్తున్నాను. ఎందుకంటే ఈ కమిషనర్ వచ్చినప్పటి నుంచి కూడా ఎమ్మెల్యే గారి కనుసన్నల్లోనే పనిచేస్తున్నారు. ఆయన ఏ చెప్పినా కూడా మేము ఏ పనులు చేయాలన్నా కూడా ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఫస్ట్ వెళ్ళేది ఎవరి దగ్గర అంటే ఎమ్మెల్యే గారి దగ్గర. అలా వెళ్ళి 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 మనకు అవార్డు, ఇంత మంచి అవార్డు వచ్చిన మన మున్సిపాలిటీని ఫస్ట్ పట్టించిన ఘనత కూడా మన కమిషనర్ గారికే వెళ్తుంది. అందువల్ల ఆయన ఈరోజు వెళ్ళిపోయినారు. ఆయన వెళ్ళిపోయినారు కాబట్టి మేము మున్సిపాలిటీలో రంగులు ముగ్గులు వేసుకొని మున్సిపాలిటీని అంతా శుద్ధి చేసుకున్నాము. ఇప్పుడు మా మున్సిపాలిటీ ముందులాగా తయారయ్యింది, స్వచ్ఛంగా ఉంది ఇప్పుడు మన మున్సిపాలిటీ. ఈ మున్సిపాలిటీలో నేను ఉద్యోగులు కూడా ఒకటే కోరుతున్నాను, ఇప్పుడు ఇన్ని రోజులు మీరు భయపడినారు, షాడో ఎమ్మెల్యే కనుసన్నల్లో పనిచేసినారు, అందరికీ భయపడి చేసినారు. ఇప్పుడు భయపడాల్సిన అవసరం ఎవ్వరికీ లేదు. మన ఎమ్మెల్యేనే 2 నెలల్లో ఉండరు. ఇప్పుడు మీరు భయపడి వాళ్ళకు వీళ్ళకి భయపడి పని చేయొద్దండి. ఇప్పుడు అందరం కలిసి కలిసి కట్టుగా మేమందరం కలిసి మన ఊరిని బాగు చేసుకుందాము.
తర్వాత వచ్చేసి మన ఊరు ఎలా ముందు ఎలా అవార్డులు వచ్చినాయో మన మున్సిపాలిటీకి అలా అవార్డులు అన్ని వచ్చి మన మున్సిపాలిటీ ముందులాగా తయారవుతుందని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
ఈ సాంప్రదాయాల ప్రకారం గ్రహణం వీడిన తర్వాత దేవాలయం శుద్ధి చేస్తారు. అదే విధంగా నిన్నటితో మనకు తాడపత్రికి పట్టిన గ్రహణం ఎవరనుకుంటారు? మున్సిపల్ కమిషనర్ గారు నిన్నటితో బదిలీ అయినారు. అంటే మన తాడపత్రికి పట్టిన గ్రహణం వీడింది కాబట్టి ఈరోజు మనం అంటే మేమంతా తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లమంతా జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశంతో ఈరోజు శుద్ధి చేసుకుంటున్నాము. మనకు పండుగ వచ్చింది కాబట్టి ముగ్గులు వేసుకున్నాము, అదేవిధంగా శుద్ధి చేసినాము. మున్సిపల్ కమిషనర్ గారు ఆయన సక్రమంగా విధులు నిర్వర్తించింటే ఇప్పుడు మనం ప్రజలంతా కష్టపడే పరిస్థితి వచ్చేది కాదు. ఆయన విధులు సక్రమంగా నిర్వర్తించకుండా ఎమ్మెల్యే మాటలు వింటూ, అట్లే షాడో ఎమ్మెల్యే మాటలు వింటూ మన తాడిపత్రి ప్రజలంతా కష్టపడే విధంగా చేసినాడు. ఈ సందర్భాన మున్సిపల్ కార్యాలయంలోని సిబ్బందికంతా మేము ఒకటే చెప్తున్నాము, మీ నిధులు మీరు సక్రమంగా నిర్వర్తించుకోండి. షాడో ఎమ్మెల్యేకి భయపడాల్సిన అవసరమే లేదు. షాడో ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే నీడ. 2 నెలల్లో ఎమ్మెల్యే గారే తొలగిపోతారు. ఎమ్మెల్యే తొలగిపోతే ఆయన నీడ ఎక్కడి నుంచి వస్తుంది? అందుకు మీరంతా భయపడవలసిన అవసరం లేదు. మీ నిధులు మీరు సక్రమంగా నిర్వర్తించాలని మీ విధులన్నీ మేము కోరుకుంటున్నాము. కమిషనర్ గారు పోయినందుకు ఇప్పుడు వచ్చే కమిషనర్ గారు ఎవరికి భయపడరు. ఎన్నికల సమయం కాబట్టి, ఎన్నికల కమిషన్ కనుసన్నల్లో ఉంటుంది కాబట్టి మన తాడిపత్రి ప్రజలు బాగుంటారని మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.